Hello అండి, welcome to my channel. మరి ఒకసారి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినాను. సో ఈరోజు నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే gripe water. So gripe water అనేది చాలా వరకు కామన్గా నా ఓపీడీలో నాకు పేరెంట్స్ అడిగే క్వశ్చన్ అండి. సో వాళ్ళు ఏదైనా పాత మెడిసిన్ మెడిసిన్స్ అన్ని కవర్లు తీసుకొచ్చినప్పుడు నాకు gripe water చాలా కామన్గా కనబడుతుంది. సో ఈరోజు గ్రైప్ వాటర్లో నేను చాలా టాపిక్స్ మాట్లాడబోతున్నాను. అసలు gripe water ఇవ్వాలా వద్దా, ఇస్తే ఎందుకు ఇవ్వాలి, gripe water ఇస్తే లాభాలు ఏంటి, ఇవ్వకపోతే నష్టాలు ఏంటి, అసలు ఇవ్వాలా వద్దా. సో చాలామంది మన ఇంట్లో పెద్దవాళ్ళు gripe water గురించి కంపల్సరీ ఇవ్వాలి అన్నట్టుగా చెప్తూ ఉంటారు. సో అది డైజెషన్కి కానీ లేదా కడుపు నొప్పికి కానీ ఉపయోగపడుతుందని చాలా వరకు క్లియర్గా చెప్తూ ఉంటారు మన ఇంట్లో పెద్దవాళ్ళు. సో సైన్స్ ఏం చెప్తుంది, WHO ఏం చెప్తుంది, అసలు ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్లో gripe water యొక్క స్థానం ఏంటి, సో దీన్ని నేను క్లియర్గా చెప్పబోతున్నాను ఈరోజు. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మీ గ్రైప్ వాటర్లో చూస్తుంటే కంటెంట్లో గ్రైప్ వాటర్లో మొత్తం మూడు ఉంటాయి. సో సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఇండియాలో కమర్షియల్గా దొరికే గ్రైప్ వాటర్లో మనకి ఎక్కువ శాతం వాడేది వుడ్వర్డ్స్ అండి. రెండోది పింకో gripe water ఉంటుంది. సో ఈ వుడ్వర్డ్స్ gripe water చాలా ఫేమస్ ఇది ఇండియాలో. సో యాక్చువల్లీ ఇది ఫార్ములా ఇండియాది కాదు, ఇది ఇంగ్లాండ్ దేశంది. సో నేను చాలా డీటెయిల్గా చెప్తుంటాను వీడియోని, మీరు క్లియర్గా చూడండి. సో మొదటి నుంచి చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి. సో ఈ ఆథెంటిక్ ఇన్ఫర్మేషన్ని బట్టి gripe water యొక్క gripe water వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏదో మీరు క్లియర్గా తెలుసుకుంటారు. సో ఈ గ్రైప్ వాటర్లో కంపోజిషన్ వచ్చేసేసి మూడు ఉంటాయండి. నెంబర్ వన్ వచ్చి సర్జికాక్షరి, ఇది ఒక ఆయుర్వేదిక్ బీన్స్ అండి. సో దీన్ని క్యాస్టర్ బీన్స్ లేదా ఆముదము బీన్స్ అంటారు. రెండోది వచ్చేసేసి మనకి యాంథియం గ్రావిలియన్స్ అనే ఒక సైంటిఫిక్ నేమ్ ఉన్న చెట్టు. ఇది మనకి మెంతులు, మన తెలుగులో మెంతులు అంటారు. సో ఈ మెంతుల యొక్క ఇత్తుల యొక్క సీడ్ యొక్క ఆయిల్ తీస్తారు. మూడోది షుగర్ కలుపుతారు. సో ఈ మూడింటిని కలిపితే gripe water అన్నట్టుగా మనకి వుడ్వర్డ్స్ కంపెనీ యొక్క డబ్బా మీద క్లియర్గా రాసి ఉంటుంది. అసలు ఈ gripe water యొక్క చరిత్ర ఏమిటి? ఈ gripe water actually eighteen fifty వన్లో విలియం వుడ్వర్డ్ అనే ఒక వ్యక్తి ఇంగ్లాండ్ దేశంలో, అతను ఒక ఫార్మసిస్ట్ అండి. సో నోటింగమ్ నాటింగమ్ అనే ఒక ఊర్లో ఇంగ్లాండ్ దేశంలో ఉండేవాడు. సో తాను అక్కడ వచ్చిన ఒక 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 ప్రాబ్లంకి కనిపెట్టిన ఈ ఫార్ములాని తర్వాత వుడ్వర్డ్స్ కంపెనీ వాళ్ళు దీన్ని అడాప్ట్ చేసుకున్నారు. సో ఎయిటీన్ ఫార్టీలో అదే ఇంగ్లాండ్లో ఫెన్ ఫీవర్ అనే ఒక రోగానికి సంబంధం, ఫెన్ ఫీవర్ అనేది ఒక మలేరియా లా లాంటి రోగము. సో ఈ ఫెన్ ఫీవర్ అనే రోగానికి అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలకి ఇచ్చినటువంటి ఈ ఫార్ములాని తర్వాత gripe water కంపెనీ వాళ్ళు, అదే వుడ్వర్డ్స్ కంపెనీ వాళ్ళు దాన్ని అడాప్ట్ చేసుకొని దాన్ని గ్రైప్ వాటర్గా ప్రమోట్ చేశారు. అప్పుడు ఆ ఫెన్ ఫీవర్ ప్రాబ్లం వచ్చినప్పుడు అక్కడ ఇంగ్లాండ్ దేశంలో చిన్నపిల్లలకి ఈ ఈ పర్టికులర్ ఫార్ములా ఇవ్వడం ద్వారా వాళ్ళు కంఫర్ట్ అయ్యేవారు అన్నట్టుగా అక్కడ ఆ ఫార్ములాని తయారు చేసి దాని తర్వాత ఇండియా వరల్డ్ మొత్తం పాపులర్ చేశారు. సో ఎయిటీన్ సెవెంటీ సిక్స్లో ఈ ఫార్ములాని ఇంగ్లాండ్ దేశంలో వాడేవారు. అప్పుడు ఆ ఫార్ములాలో ఉన్న కంటెంట్ ఏమిటంటే three point six percent alcohol. Yes, మీరు విన్నది నిజమే, ఆల్కహాల్. అండ్ రెండోది వచ్చేసేసి డిల్ ఆయిల్. డిల్ ఆయిల్ అంటే మన మెంతుల యొక్క నూనె, మెంతుల యొక్క ఇత్తుల నూనె అండి. మూడోది వచ్చి సోడియం బైకార్బోనేట్. సో నాలుగోది షుగర్, ఐదోది వాటర్. సో ఈ అన్నింటినీ కలిపి వాళ్ళు gripe water తయారు చేసేది. సో ఈ గ్రైప్ వాటర్లో వీళ్ళు చెప్పేది ఏంటంటే మంచి డైజెషన్ అవుతుంది, సో బాబుకి కడుపు నొప్పి తగ్గుతుందని. మీరు చాలా క్లియర్గా చూస్తే, నేను ఇంకా డీటెయిల్గా వెళ్తానండి. సో అసలు gripe water ఇవ్వాలా వద్దా? ఇంట్లో మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, మనకి టీవీలో కూడా చిన్నప్పుడు యాడ్ వచ్చేది ఏమనంటే, నేను మా పిల్ల నేను మా మీ మమ్మీ నాకు అదే ఇచ్చింది, మీ అమ్మమ్మకి మీ మమ్మీకి మీ అమ్మమ్మ ఇచ్చింది, నేను మీకు ఇచ్చాను అన్నట్టుగా మన టీవీలో చాలాసార్లు మనము యాడ్ చూసాం, మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పే యాడ్. అయితే నిజంగా చెప్పాలంటే సైన్స్ ఏం చెప్తుంది, అసలు WHO ఏం చెప్తుంది gripe water గురించి? సో మీరు ఈ ఫోటోలో చూడండి క్లియర్గా. సో ఈ ఫోటోలో మీకు gripe water యొక్క కంటెంట్ నేను ఇందాక చెప్పినట్టుగా క్లియర్గా రాస్తుంది. అందులో నెంబర్ వన్ వచ్చి సర్జికాక్షరి. సో that is what ఈ క్యాస్టర్ బీన్ అని చెప్తారు. సో దీని యొక్క ఎక్స్ట్రాక్ట్ అండి. రెండోది ఈ యాంథియం గ్రావిలన్స్ అని ఒక ఎక్స్ట్రాక్ట్ ఉంది. ఇదేమిటంటే దీన్ని డిల్ సీడ్స్ అంటారు, డిల్ అని ఇంగ్లీష్లో అంటారు, డిల్ అంటే మెంతులు. ఓకే, సో మూడోది వచ్చి షుగర్. ఓకే, అండ్ ఈ మూడు కలిపి వాటర్లో కలిపి వీళ్ళు gripe water తయారు చేశారు. సో దాని కింద మీరు చూస్తే ప్రిజర్వేటివ్స్లో నాలుగు కెమికల్స్ ఉన్నాయి: potassium sorbate, sodium methyl paraben, sodium propyl paraben and sodium benzoate. Okay, so నేను చాలా క్లియర్గా చెప్తాను. సో ఈ ఈ నేను ఇంతకు చెప్పినట్టుగా మీకు ఇంతకు ముందు అంటే వీళ్ళు ఈ gripe water ఫార్ములాని అప్పుడు ఇంగ్లాండ్లో తయారు చేసినప్పుడు వీళ్ళు three point six percent alcohol వేసేది. ఆల్కహాల్ ఎందుకంటే బాబు ఏడుస్తున్నప్పుడు వాడికి మత్తు వచ్చి నిద్రపోవడానికి ఆల్కహాల్ వేసేది, number one. Number two, dill oil. Dill oil అంటే ఇవి మెంతుల నూనె. నిజం చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి అలోపతిక్ ప్రాక్టీషనర్స్ అయిన మేము కూడా చిన్నపిల్లలు ఏడిచినప్పుడు మేము కోలికే డ్రాప్స్ కానీ ఇలాంటి డ్రాప్స్ ఇస్తాము. ఈ కోలికే డ్రాప్స్లో కూడా ఈ మెంతుల యొక్క ఆయిల్ ఉంటుంది, డిల్ ఆయిల్. ఈ డిల్ ఆయిల్ ఆ కోలికే డ్రాప్స్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో అంతవరకు మట్టుకు ఈ డిల్ ఆయిల్ మట్టుకి మాత్రం ఓకే. మూడోది వచ్చి సోడియం బైకార్బోనేట్. సో ఈ సోడియం బైకార్బోనేట్ అప్పుడు ఇంగ్లాండ్లో వేసిన ఫార్ములాలో ఈ సోడియం బైకార్బోనేట్ మూడవది. సోడియం బైకార్బోనేట్ ఎందుకు వేసేది అంటే సోడియం బైకార్బోనేట్ అనేది ఒక బేస్ అండి. బేస్ అంటే మన ఇంగ్లీష్లో బేస్ అంటాం, యాసిడ్ అండ్ బేస్ ఉంటుంది కదా, సో ఇది బేస్. సో ఎప్పుడైతే ఈ కడుపులో ఉన్న యాసిడిటీ ఎక్కువైనప్పుడు వీళ్ళు సోడియం బైకార్బోనేట్ వేసేస్తే యాసిడ్ మొత్తం న్యూట్రల్ అయిపోయి ఆ పిల్లలు కడుపు నొప్పి బారిన పడకుండా ఉంటారు అన్నట్టుగా వీళ్ళు సోడియం బైకార్బోనేట్ కలిపేది. సో కడుపులో ఉన్న యాసిడ్ ప్లస్ సోడియం బైకార్బోనేట్ రెండు మిక్స్ అయితే పిల్లలకి ఆ యాసిడిటీ ప్రాబ్లం తగ్గి వాళ్ళ ఏడుపు తగ్గుతుందని వాళ్ళు అనుకునేవాళ్ళు. కానీ నిజం చెప్పాలంటే WHO ఒక అద్భుతమైన పేపర్ రిలీజ్ చేసింది, ఒక రీసెర్చ్ ఆర్టికల్ నేను చూపిస్తాను. చిన్నపిల్లలు ఏడవడానికి మెయిన్ రీజన్ హైపర్ అసిడిటీ కాదు అన్నట్టుగా ఈ gripe water వాళ్ళు చేసిన ఫార్ములాని కొట్టిపాడేస్తూ WHO ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చింది. అది నేను కింద చూపిస్తానండి. మూడోది షుగర్. ఓకే, సారీ నాలుగోది షుగర్. ఈ షుగర్ అనేది ఎందుకంటే స్వీట్నెస్ కోసం. సో స్వీట్గా ఉంటే పిల్లలు తాగుతారు కాబట్టి షుగర్ వేసేది. అండ్ ఈ మొత్తం కంపోజిషన్ కలిపి వాటర్లో కలిపి వాళ్ళు gripe water కంపెనీ వాళ్ళు ఇచ్చేశారు. సో దీన్ని ఇలా ఉంచగా ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ఫోటోలో మీరు చూస్తున్నటువంటి ఈ వుడ్వర్డ్స్లో నో ఆల్కహాల్ అని పెట్టారు. ఎందుకంటే పిల్లలకు మనం ఎట్లా ఆల్కహాల్ ఇవ్వకూడదు కాబట్టి వీళ్ళు మార్కెటింగ్ స్ట్రాటజీ పరంగా ఆల్కహాల్ తీసేసాము అన్నట్టుగా వాళ్ళు తీశారు. కానీ ఒరిజినల్ ఫార్ములాలో three point six percent alcohol ఉన్నట్టుగా మనకి చాలా వరకు రీసెర్చ్ ఆర్టికల్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ సర్జికాక్షరి లేదా ఈ యాంథియం గ్రావిలియోనన్స్ అండ్ ఈ షుగర్ వీటి గురించి నేను చాలా డీటెయిల్గా వస్తాను. అసలు ఒరిజినల్ చెప్పాలంటే ఆయుర్వేదిక్ మ్యానుస్క్రిప్ట్స్ ఏం చెప్తున్నాయి వీటి గురించి నేను క్లియర్గా మాట్లాడతాను. సో ఇప్పుడు మీరు ఈ ఫోటోలో చూస్తుంది ఇది స్వర్జికాక్షరి లేదా సర్జికర్ అంటారు, చాలా లాంగ్వేజ్ దీనికి చాలా పేరు ఉంటుందండి. సో ఈ పర్టికులర్ ఆయుర్వేదిక్ వెబ్సైట్లో ఈ ఆయుర్వేదిక్ వెబ్సైట్లో రాసిన డాక్టర్ ఏమని రాస్తారంటే, యూజువల్లీ వీళ్ళు స్వర్జికాక్షరి ఎందుకు కలుపుతారు చాలా క్లియర్గా చెప్తారు. సర్జికాక్షరి ఎందుకు కలుపుతారంటే మనకి ఇంతకుముందు పాత ఫార్ములాలో వాళ్ళు సోడియం బైకార్బోనేట్ వాడేది. సోడియం బైకార్బోనేట్ ఎందుకు వేసేదంటే కడుపులో ఉన్న యాసిడ్ని ఈ బేస్ అనగా ఈ సోడియం బైకార్బోనేట్ న్యూట్రలైజ్ చేసినప్పుడు వాళ్ళకి యాసిడిటీ ప్రాబ్లం తగ్గుతుంది అన్నట్టుగా వాళ్ళు అప్పుడు కలిపేవారు. సో దానికి అనుకూలంగా ఇప్పుడు సోడియం బైకార్బోనేట్ కెమికల్ కాబట్టి అది కలపలేరు కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఈ సర్జికాక్షరి లేదా క్యాస్టర్ బీన్ సీడ్ ఎక్స్ట్రాక్ట్ని కలిపారు. సో ఈ క్యాస్టర్ బీన్ ఈ వెబ్సైట్లో మీరు క్లియర్గా ఈ ఫోటోలో చూస్తే ఇక్కడ రెనితా డిసౌజా అని మంగళూరులో ఉన్న ఒక ఆయుర్వేదిక్ ఫేమస్ ఆయుర్వేదిక్ డాక్టర్ రాసే పదార్థం రాసినటువంటి ఈ టెక్స్ట్ని చదవండి. సో ఇక్కడ క్లియర్గా రాస్తుంది, Swarjikakshari is obtained by burning alkali rich plant. Alkali అంటే ఇది డెఫినెట్గా base. Okay, so sodium bicarbonate వీళ్ళు వేయకుండా వీళ్ళు ఏం చేశారంటే ఈ సర్జికాక్షరి ఇది base base what we say ఇది బేస్ లాగా ఉంటుంది. సో దీన్ని ఈ సోడియం బైకార్బోనేట్ని ఈ పర్టికులర్ స్వర్జికాక్షరితో వీళ్ళు రీప్లేస్ చేశారు. ఈవెన్ ఆయుర్వేదాలో కూడా స్వర్జికాక్షరి అంటే ఒక ఒక ఆల్కలీ ప్లాంట్ కాబట్టి అది డెఫినెట్గా కడుపులో ఉన్న యాసిడ్ న్యూట్రలైజ్ చేస్తుంది అన్నట్టుగా సోడియం బైకార్బోనేట్ పాత ఫామ్లలో ఉంటే కొత్త ఫామ్లలో దాన్ని రీప్లేస్ చేసి ఈ ఆల్కలీ రిచ్ ప్లాంట్ యొక్క ఎక్స్ట్రాక్ట్ని వీళ్ళందరూ కలిపారు. అండ్ నెంబర్ టూ, మీరు ఇదే ఇదే సైట్లో కింద చూస్తుంటే కింద చూస్తే ఇదే డాక్టర్ రాసేది ఏమిటంటే the side effects of సర్జికర్లో కింద క్లియర్గా రాస్తారు, it is avoided in children అని ఒక క్లియర్ లైన్ని మెన్షన్ చేస్తారు. బట్ వీళ్ళు వుడ్వర్డ్స్ కంపెనీ వాళ్ళు మరి ఈ ఈ యొక్క ఎక్స్ట్రాక్ట్ని ఎందుకు యాడ్ చేస్తున్నారో తెలియదండి. ఇకపోతే రెండోది రెండో విషయంకి వస్తాను, డిల్ ఆయిల్, మెంతుల నూనె. ఓకే, సో ఈ మెంతుల నూనెను ఎస్ దీన్ని నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను. మెంతులు అనేది న్యాచురల్ యాంటీస్పాస్మోటిక్, అంటే పిల్లలకి న్యాచురల్గా వచ్చేటటువంటి ఈ కడుపు నొప్పిని తగ్గించడంలో అది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు నేను ఫోటోలో మీకు చూపిస్తున్నట్టుగా ఈ చెట్లని మీరు చాలా చూసుంటారు, మన ఇంట్లో మన ఇంటి పెరటిలో ఎక్కడంటే అక్కడ మొలుస్తూ ఉంటాయండి. సో వీటి యొక్క ఎక్స్ట్రాక్ట్, ఈ డిల్ ఆయిల్ యొక్క ఎక్స్ట్రాక్ట్స్ని యాంటీస్పాస్మోటిక్గా వాడతారు పిల్లల్లో. అండ్ మీరు ఇప్పుడు ఈ ఫోటోలో చూస్తున్నట్టుగా ఈ పర్టికులర్ ఇలాంటి చాలా డ్రాప్స్ మార్కెట్లో ఉన్నాయి, ఇందులో కూడా ఈ డిల్ ఆయిల్ అని రాస్తారు. ఓకే, సో ఈ డిల్ ఆయిల్ కూడా మనకి కడుపు నొప్పి తగ్గుతున్నట్టుగా చాలా వరకు డాక్టర్స్ కానీ అలోపతి డాక్టర్స్ కానీ ఈవెన్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఇప్పటికీ వాళ్ళ కంపోజిషన్లో చాలా డిల్ ఆయిల్ వాడుతూ ఉంటారు. కానీ కానీ ఒక క్వశ్చన్ ఏంటంటే వీళ్ళు గ్రైప్ వాటర్లో ఈ డిల్ ఆయిల్ ఇచ్చారు. సో ఈ డిల్ ఆయిల్ ఇస్తే ఇప్పుడు మేము అలోపతి డాక్టర్స్గా చాలామంది డాక్టర్స్ ఏం చేస్తారు, మీ బాబు కడుపు నొప్పి వస్తేనే డిల్ ఆయిల్ ఇయ్యమని మేము చెప్తాం. ఓకే, సో కడుపు నొప్పి వస్తేనే మీరు డిల్ ఆయిల్ ఇవ్వండి, లేదా డిల్ ఆయిల్ ప్రిపరేషన్స్ ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ఇవన్నీ మీకు మీ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు, లేదా కొంతమంది పేరెంట్స్ మీది మీరే వేసుకుంటారు, whatever it is. So ఈ డిల్ ఆయిల్ అనేది ప్రాబ్లం వస్తేనే మీరు వేయాలి. ఓకే, ఏ పిల్లడికైనా మందు వృధాగా మనం ఇయ్యలేమండి. సో ఈ డిల్ ఆయిల్ ప్రాబ్లం వస్తేనే మనం ఇస్తాం కాబట్టి, కానీ గ్రైప్ వాటర్లో ఈ డిల్ ఆయిల్ ఉండడం ద్వారా దాన్ని మీరు డైలీ మీ బాబుకి ఇస్తూ ఉంటారు, గమనించారా? సో వాడు డబ్బా మీద, gripe water డబ్బా మీద క్లియర్గా రాస్తాడు daily three times a day. So three times కూడా మీరు డిల్ ఆయిల్ని పాప కడుపులోకి పంపుతూనే ఉన్నారు కాబట్టి కడుపు నొప్పి రాదు అన్నట్టుగా వీళ్ళు చెబుతూ ఉంటారు. నా మాట, నా పాయింట్ మీకు క్లియర్గా అర్థమైందా? సో ప్రాబ్లం వస్తేనే ఇవ్వాలి అనేది యాజ్ అన్ అలోపతి డాక్టర్గా మేము చెప్పేది. కానీ gripe water ఎట్లా ఉంటుందంటే డిల్ ఆయిల్ కూడా కలిపేస్తాడు కాబట్టి దాన్ని మీరు డైలీ ఇచ్చుకుంటూ పోతూ ఉంటారు కాబట్టి, సో అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్ మీ బాబు కడుపులోకి ఒక ఒక మెడిసిన్ వెళ్ళిపోతుంది కాబట్టి వాడికి కడుపు నొప్పి రాదు అన్నట్టుగా ఈ gripe water కంపెనీస్ చాలా వరకు ప్రచారం చేసుకుంటాయి. సో ఇప్పుడు మూడో పాయింట్, అతి ఇంపార్టెంట్ పాయింట్కి వస్తున్నాను, జాగ్రత్తగా వినండి. సో మీరు ఫోటోలో చూస్తే క్లియర్గా వీళ్ళు రాసేది ఏమిటంటే five M L of the gripe water contains one point one gram of sugar. Okay, చక్కెర, పంచదార. సో ఫైవ్ ఎంఎల్లో వీళ్ళు వన్ పాయింట్ వన్ గ్రామ్ వేసినప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను, ఫైవ్ లీటర్స్లో one point one K G of the sugar. మళ్ళీ చెప్తా, ఐదు లీటర్ల నీళ్ళలో ఒకటి పాయింట్ ఒకటి కేజీ అంటే one point one K G of the sugar వీళ్ళు కలుపుతున్నారు. సో జాగ్రత్తగా వినండి. ఈ డబ్ల్యూహెచ్ఓలో నేను నెక్స్ట్ పోయి చూపించబోయే పేపర్లో వాళ్ళు క్లియర్గా రాస్తారు, ఇంత హై కాంటెంట్ ఆఫ్ the షుగర్ని మీ పిల్లలకు మీరు ఇస్తే మీ పిల్లల యొక్క పళ్ళ పైన ఉన్న ఎనమెల్ అంతా పాడవుతుంది, ఈ స్వీట్నెస్ వల్ల మీ పిల్లల యొక్క ఎనమెల్ పాడవుతుందని వాళ్ళు క్లియర్గా నెక్స్ట్ నేను చూపించబోయే పేపర్లో ఉంటుందండి. సో వీళ్ళు ఫైవ్ ఎంఎల్లో one point one gram sugar అంటే వాళ్ళు అంత సింపుల్గా రాస్తారు, బట్ స్టిల్ మనము వన్ పాయింట్ వన్ కేజీగా తీసుకుంటే అది అది five litres of water. So five litres of వాటర్లో వీళ్ళు one point one K G of the sugar వేస్తున్నారంటే అది ఎంత స్వీట్గా ఉంటుందో మీరు గమనించండి. అండ్ కింద చూస్తే మీకు ఫోర్ ప్రిజర్వేటివ్ కెమికల్స్ వేస్తున్నారు. సో ఈ ఈ పర్టికులర్ ఈ ఈ నేను ఫస్ట్గా చెప్పినట్టుగా సర్జికాక్షరి అండ్ నెంబర్ వన్ ఈ మెంతుల యొక్క నూనె అండ్ నెంబర్ త్రీ ఈ షుగర్. ఓకే, ఈ మూడు కూడా నేను క్లియర్గా చెప్పాను మీకు. అది ఆల్కలీ కోసం లేదా హైపర్ అసిడిటీ న్యూట్రల్ అవ్వాలి, కడుపులో ఉన్న యాసిడిటీ న్యూట్రల్ అవ్వాలి అన్నట్టుగా వాళ్ళు ఒక ఆల్కలీ ప్లాంట్ యొక్క ఎక్స్ట్రాక్ట్ని కలిపారు. నెంబర్ టూ డిల్ ఆయిల్ ఒక న్యాచురల్ యాంటీస్పాస్మోటిక్ని కలిపారు. ఓకే, నెంబర్ త్రీ ఇంత షుగర్ని కలిపారు. సో ఈ మూడు కూడా కంపల్సరీ మీరు పిల్లలకి డైలీ ఇవ్వాలి అని రూల్ లేదు. ఓకే, సో నా మాట క్లియర్గా వినండి, ఇది నేను చెప్తున్న స్టేట్మెంట్ కాదండి, తర్వాత మీరు వీడియోలో చూస్తారు. సో ఈ మూడు కెమికల్స్ని వీళ్ళు ఈ మూడుని కలిపేసేసి అందులో ఒక నాలుగు కెమికల్స్ ప్రిజర్వేటివ్స్, అంటే ఈ మూడు పదార్థాలు ఖరాబ్ ఉండ ఖరాబ్ పాడవకుండా ఉండడానికి వీళ్ళు నాలుగు కెమికల్స్ని కలిపి దీన్ని ప్రజెంట్ చేశారు. సో ఇప్పుడు మీకు క్లియర్ ఒక మంచి పేపర్ చూపిస్తాను చూడండి. Is gripe water a baby friendly? So దీన్ని ఆదిశివం గారు రాశారు. సో ఈ ఈ పేపర్లో మీకు క్లియర్గా చూస్తే ఫస్ట్ స్టేట్మెంట్లో క్లియర్గా ఉంటుంది. According to the sixth step of Baby friendly hospital initiative, newborn infants should not be given food or drink other than the breast milk unless medically indicated. అంటే తల్లిపాలు తప్ప ఇంకా ఏమి ఇవ్వకూడదు అన్నట్టుగా వీళ్ళు చాలా క్లియర్గా రాశారండి. సో ఇప్పుడు మీరు క్లియర్గా చూస్తే ఇక్కడ ఆల్కహాల్ కంటెంట్స్ అని చాలా వరకు మెన్షన్ చేస్తున్నాయి. ఈ లాస్ట్ లైన్లో చూస్తే ఇక్కడ ఒక నేను అండర్లైన్ చేసి పెట్టాను, the high sugar content of gripe water can harm the erupting teeth. నేను ఇందాక చెప్పాను. సో వీళ్ళు ఫైవ్ లీటర్ వాటర్కి one point one K G of the షుగర్ని కలుపుతున్నారు. సో ఆ షుగర్ అంతా డైలీ మీ బాబు పొట్టలోకే పోతుంది. అండ్ దాని పక్కన చూస్తే ఇక్కడ రెండు బ్యాక్టీరియాస్ రాస్తారు, సూడోమోనాస్ ఏరోజినోజా ఒకటి, అదొక బ్యాక్టీరియా అండి. రెండోది వచ్చేసేసి క్రిప్టోస్పోరిడియం, ఇవి ఒక స్పోర్ట్స్ సంబంధించినటువంటి క్రిములు అండి. సో ఇవన్నీ కూడా ఈ gripe water తీసుకున్న పిల్లలు ఎక్కువ శాతంగా వీటి ఇన్ఫెక్షన్స్ బారిన పడుతున్నారు అన్నట్టుగా ఈ బ్యూటిఫుల్ పేపర్ మనకి చూపిస్తుంది. సో అయితే ఇంత ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాక ఈ gripe water ఎందుకు ఇవ్వాలి అని మీలో చాలామంది డౌట్ రావచ్చు. సో ఇప్పుడు నేను మీకు మళ్ళీ ఇంకొక చిన్న పేపర్ మీ ముందు పెడుతున్నాను, జాగ్రత్తగా చూడండి ఇది. సో దీన్ని actually Journal of the Clinical and Diagnostic Research వాళ్ళు పబ్లిష్ చేశారు. ఇది పబ్లిష్ అయిన సంవత్సరం టూ థౌసండ్ ఫిఫ్టీన్లో పబ్లిష్ అయింది. సో ఇక్కడ క్లియర్గా రాస్తారు, ఒకటి నుంచి సిక్స్ మంత్స్ ఆఫ్ the పిల్లల్లో మనం చాలా కామన్గా ఇదే ఏజ్లో gripe water ఇస్తాము. సో వీళ్ళలో ఈ స్టడీని నిర్వర్తించారు. ఇందులో three hundred and thirty five members ఆ పిల్లల్ని తీసుకున్నారు. ఈ పిల్లల్లో వీళ్ళు స్టడీ చేసినప్పుడు ఇందులో sixty four point one eight percent of the పిల్లలకి వీళ్ళు gripe water ఇచ్చారు. సో ఇచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళు ఫైనల్గా ఇచ్చే కంక్లూజివ్ స్టేట్మెంట్ ఏంటంటే, moreover gripe water administration does not seem to prevent infantile colic and on the other hand it may be associated with the vomiting and constipation. Clear? So మీ పిల్లలకి కడుపు నొప్పి తగ్గించడం అనే మాట పక్కన పెడితే మీ పిల్లల్లో వాంతులకి మరియు ఈ మోషన్ టైట్ అవ్వడానికి ఈ gripe water కారణమవుతున్నట్టుగా ఈ రీసెర్చ్ పేపర్ చాలా క్లియర్గా చెప్తుంది. సో ఇదే రీసెర్చ్ పేపర్ నేను కిందికి చూపిస్తున్నాను, చాలా కొంచెం కిందికి తీసుకెళ్తున్నానండి. మీరు ఇప్పుడు ఈ ఫోటోలో చూస్తే క్లియర్గా అక్కడ ఆ స్టడీలో ఆ తల్లులని ఆ క్వశ్చన్ అడిగినప్పుడు మీరు ఎందుకు gripe water మీ పిల్లలకి ఇస్తున్నారంటే అక్కడ eighty one point eight percent మంది కూడా వాళ్ళు డైజెషన్ కోసం ఇస్తున్నట్టుగా, okay twenty twenty seven point nine percent అంతా కూడా స్టమక్ కడుపు నొప్పి కోసం ఇస్తున్నట్టుగా ఈ రేషియోస్ మీరు చూస్తున్నారు. కొంతమంది డైజెషన్కి, కొంతమంది కడుపు నొప్పికి, కొంతమందికి పెద్దవాళ్ళు చెప్పారని, కొంతమందికి ఏమో ఆరోగ్యం బాగుంటుందని ఇచ్చినారు. ఈ రేషియోస్ ప్రపోజల్స్ మీరు చూడొచ్చు. అయితే ఇందులో ఇదే స్టడీలో మీరు నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించబోయే చార్ట్ చూడండి క్లియర్గా. ఇక్కడ కరెక్ట్గా ఈ స్టడీలో వీళ్ళు వీళ్ళు ఈ gripe water వాడిన పిల్లలు ఏ ఏ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి అనేది మీకు బ్లూ కలర్లో ఉన్న వాళ్ళంతా gripe water తీసుకున్న పిల్లలు అండ్ ఈ రెడ్ కలర్లో ఉన్న వాళ్ళంతా gripe water తీసుకొని పిల్లలు. సో మీరు కరెక్ట్గా చూస్తే gripe water తీసుకున్న పిల్లల్లో జలుబు దగ్గు fifty three point nine percent పడితే నార్మల్గా ఉన్న పిల్లలు ఫార్టీ వన్ పర్సెంట్ పడ్డారు. అండ్ ఫీవర్ చూసినా, మీరు లూజ్ మోషన్ చూసినా, కాన్స్టిపేషన్ చూసినా కూడా gripe water తీసుకున్న పిల్లల్లో చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టుగా ఈ స్టడీ మనకు క్లియర్గా చూపిస్తుంది. సో గ్రైప్ వాటర్లో మీరు ఓవరాల్గా చూస్తే కాన్స్టిపేషన్ అంటే మోషన్ టైట్ అయ్యే రేట్ చాలా ఎక్కువగా ఉన్నట్టు వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు. సో ఓవరాల్గా ఈ gripe water యొక్క పర్సంటేజ్ని మొత్తంగా చూస్తే ఈ రీసెర్చ్ పేపర్ యొక్క లాస్ట్కి వీళ్ళు ఇచ్చే మంచి స్టేట్మెంట్ ఏమిటంటే, So gripe water use continues to be a major threat అన్నారు. థ్రెట్ అంటే ఏంటో తెలుసా? మన తెలుగులో థ్రెట్ అంటే చాలా డేంజర్ అని అర్థం. Okay, so gripe water use continues to be a major threat to exclusive breast feeding in this geographical area. Okay, so లాస్ట్లో కింద vomiting and constipation are significant problem in babies who are administered gripe water, which could also lead to unnecessary investigations like thyroid function test and abdominal radiographs. ఒకవేళ మీ పిల్లలకి సపోజ్ మీరు మోషన్ టైట్ అయ్యాయి, మోషన్ టైట్గా ఉందని, లేదా మా పిల్లలు ఏడుస్తున్నారండి, వామిటింగ్ చేస్తున్నారని సపోజ్ మీరు డాక్టర్ దగ్గర తీసుకెళ్లారనుకోండి, డాక్టర్స్ ఏం చేస్తారు? ఆటోమేటిక్ మీకు ఎక్స్రేస్ కొడతారు, అనవసరంగా రేడియేషన్ ఉంటుంది అండ్ రకరకాల బ్లడ్ టెస్టులు చేస్తారు. ఇవన్నీ చాలా వేస్ట్గా మీ బాబుని మీరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నట్టు. అండ్ మీకు ఇదే ఇదే స్టడీలో, the whole study నేను ఫస్ట్ చూపిస్తున్న ఈ స్టడీలో లాస్ట్ కంక్లూజన్ స్టేట్మెంట్ ఏమిటంటే, from our study we find that gripe water administration does not prevent excessive crying due to infantile colic. Vomiting and constipation are seen in more number of children receiving the gripe water than in those who are not receiving the gripe water. So ఈ స్టేట్మెంట్ మీకు క్లియర్గా అర్థమైందా? సో gripe water తీసుకున్న పిల్లల్లో వామిటింగ్ మరియు ఈ మోషన్ మొత్తం టైట్ అయిపోవడం అని మేము ఎక్కువ గమనించాము. gripe water తీసుకుని పిల్లల కంటే తీసుకున్న పిల్లల్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చినట్టుగా ఈ స్టడీ చెప్తున్నది. సో ఈరోజు నేను చెప్పేది ఏమిటంటే మీ పిల్లలకి దయచేసి gripe water అవాయిడ్ చేయండి. సో gripe water ఇప్పుడున్నటువంటి నేను ఈ ఈ మీకు ఈ లాస్ట్ ఈ వుడ్వర్డ్స్ కంపెనీలో చూపిస్తున్నట్టుగా ఈ ఈ వుడ్వర్డ్స్ వాళ్ళు చెప్పేది ఏమిటంటే, ఇందులో వీళ్ళు వేసిన కంపోజిషన్ నేను క్లియర్గా చూపించాను. వాళ్ళు నెంబర్ వన్ వచ్చేసేసి సర్జికాక్షర్ వేస్తున్నారు. అది ఎందుకంటే అదొక ఆల్కలీ ప్లాంట్ కాబట్టి పాత ఫామ్లో ఉన్న సోడియం బైకార్బోనేట్ని రీప్లేస్ చేయడానికి వీళ్ళు ఆల్కలీ ప్లాంట్ని కలిపారు, ఎందుకంటే పిల్లల్లో అసిడిటీ ప్రాబ్లంగా ఉండొచ్చని. నేను మీకు ఇంకొక చిన్న పాయింట్ మీకు క్లియర్గా చెప్తాను. చాలా వరకు అంటే మీరు పేరెంట్స్గా అనుకుంటారు బాబుకి యాసిడ్ ఎక్కువైతే ఏడుస్తున్నాడేమో అని అనుకుంటుంటారు. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ పేపర్లో చూడండి, ఇంతకుముందు నేను చూపించిన పేపరే, ఇక్కడ చాలా క్లియర్గా రాస్తారు. ఏమనంటే చిన్నపిల్లల్లో ఈ ఏడుపుకు కారణం అసిడిటీ కాదు అన్నట్టుగా ఈ పాయింట్ని క్లియర్గా మెన్షన్ చేస్తారు. సో ఇక్కడ మీరు చూడండి, sodium bicarbonate in gripe water has no role as hyper acidity is not the cause of for the infant colic అని క్లియర్గా రాస్తారు. సో ఇదే సోడియం బైకార్బోనేట్ అనేది అప్పుడు పాత జమాన్లో నేను చెప్పినట్టుగా యాసిడ్ని రీప్లేస్ చేయడానికి లేదా యాసిడ్ని న్యూట్రలైజ్ చేయడానికి, హైపర్ అసిడిటీ వాళ్ళు ఏడుస్తున్నారేమో యాసిడ్ న్యూట్రలైజ్ చేయడానికి వీళ్ళు కలిపారు. సో దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఈ కెమికల్ వేయకుండా వీళ్ళు జస్ట్ ఈ సర్జికాక్షర్ ఇంట్రొడ్యూస్ చేశారు. అండ్ రెండోది డిల్ ఆయిల్ ఇంట్రొడ్యూస్ చేశారు. అది అనవసరంగా మన పిల్లలకి డైలీ వేయాల్సిన అవసరం లేదు. అండ్ మూడోది షుగర్. షుగర్ చాలా high content of the sugar, five లీటర్స్కి one point one KG అంటే డెఫినెట్గా ఈ పేపర్ చూపించిన ఇంతకు నేను చూపించినట్టుగా వాళ్ళ పళ్ళు పాడైపోవడం ఈజీగా జరుగుతుంది. అండ్ మూడోది, ఈ మూడుకి డైలీ మీరు తీసుకుంటున్నారు కదా, సో దీనికి తోడుగా ఇంకొక నాలుగు కెమికల్స్ నేను చూపించినట్టుగా ఈ ఫోర్ కెమికల్స్ని కూడా మీ పిల్లల పొట్టలోకి అనవసరంగా మీరు పంపుతున్నారు. సో చాలా వరకు సైంటిఫిక్ స్టడీస్ చెప్పేది ఏమిటంటే gripe water మీ పిల్లలకి చాలా హానికరం, అది ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈవెన్ WHO కూడా చెప్పేది ఏమిటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తల్లిపాలు తప్ప ఇంకా ఏమి కూడా మీరు బాబుకి అసలే ఇవ్వకూడదు, ఫస్ట్ సిక్స్ మంత్స్లో తల్లిపాలు తప్ప ఇంకా ఏమి ఇవ్వకూడదు అన్నట్టుగా WHO చెప్తుంది. సో నా ఇంతకుముందు పాత వీడియోస్ నేను చెప్పినట్టుగా మీరు ఫస్ట్ సిక్స్ మంత్స్ లోపు పిల్లలకి ఇవ్వాల్సింది రెండే రెండు అండి. Number one vitamin D drops ఇవ్వండి, నెంబర్ టూ తల్లిపాలు మాత్రమే ఇవ్వండి. ఈ రెండు కాక ఇంకా ఏమీ ఇవ్వకూడదు.
ఒకవేళ మీ ఇంట్లో పెద్దవాళ్ళు మీకు వాదిస్తే దయచేసి వీడియో చూపించండి, ఈ సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ వాళ్ళతో షేర్ చేసుకోండి. నా పాత వీడియోలు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడండి. నా పాత నా ప్రతి వీడియోస్లో కూడా మీకు సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్ చాలా దొరుకుతుంది. సో నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. మీ పిల్లల ఆరోగ్య విషయమై మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా లేదా మీకు ఒక టాపిక్ గురించి డీటెయిల్ డిస్కషన్ కావాలనుకున్నా కూడా నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. సో gripe water మీ పిల్లలకి అస్సలు ఇవ్వద్దండి. సో దాని బదులు మీరు డెఫినెట్గా మీ పిల్లలకి ఓన్లీ తల్లిపాలు అండ్ విటమిన్ డి ఈ రెండు మాత్రమే ఇవ్వండి. మీ పిల్లలకు ఒక ఆరోగ్యాన్ని మీరు పరిరక్షించుకోండి. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.